నేను ఇరవై ఎనిమిదో తారీఖు తెలుగుదేశం జనసేన ఆధ్వర్యంలో జరగబోయే ఆ మహాసభలో పాల్గొంటున్నా ఇందాక చంద్రబాబు నాయుడు గారు మాట్లాడినప్పుడు జనసేన సమావేశంలో త్వరలో భారతీయ జనతా పార్టీ కూడా రావచ్చు ఆ తర్వాత ఎంపీ సీట్లు మిగిలినవన్నీ కూడా తేల్చి ఒకేసారి ప్రకటన చేస్తామని చెప్పి చెప్పడం జరిగింది సో అంచేత ఈ లోపే ప్రకటన వస్తే కూటమిలో కూటమి తరపున ఒక పార్టీ అభ్యర్థిగా ప్రకటన రాని ఎడల నేను నేనుగా భవిష్యత్ కూటమి అభ్యర్థిగా అక్కడ ఉంటా బట్ ఇరవై ఎనిమిదవ తారీఖు తాడేపల్లిగూడెం పక్కనున్న ప్రత్తిపాడులో జరిగే ఆ బహిరంగ సభ చంద్రబాబు నాయుడు గారు పవన్ కళ్యాణ్ గారు పాల్గొనబోయే ఆ బహిరంగ సభ అత్యంత విజయవంతం చేయాలని కుళ్ళుకులు ఏడుచేసేలాగా తాడేపల్లెల్లో కుళ్ళుకుళ్ళు ఏడ్చేసేలాగా ఎంతమంది జనం వచ్చినా రాని జనం వెళ్ళిపోయిన జనం అని వైసీపీ మీటింగ్ ఫోటోలు అవే పెడతారు ఏమి పడక్ పడకల్లా మన బనుమానం చేసుకుంటూ ముందుకెళ్ళిపోదాం ఇందాకీ టీవీలో చూసా పాప సజ్జల గారు ఆయన విలాపం చూస్తే జాలేసింది ఎంత బాధపడ్డాడో పాప పవన్ కళ్యాణ్ గారి గురించి అరవై సీట్లు అన్నారు డెబ్భై సీట్లు అన్నారు ఏంటంటే ఇరవై నాలుగు సీట్లు ఏంటంటే నీకెంతూరా నాయన పోటీ చేసిన ప్రతి స్థానం గెలవాలి అనే ఒక దృక్పథంతో ఆ ఇద్దరు నాయకులు ఎవరు ఎక్కడ ఎన్ని పోటీ చేశారన్నది కాదు ఒక స్థానం తీసుకున్నా పొత్తు పొత్తే అందరి సమస్య నాయకత్వమే ఇది ఎప్పటి నుంచో నేను చెప్పుకొస్తాను మళ్ళీ చెప్తున్నా ఈ సద్దుల గారికి అరే బాయ్ నువ్వు ఈ నీకేంది సంబంధం ఏమిటి సంబంధం మా పార్టీలు మా పొత్తులు మేము చూసుకుంటాం ఎందుకు ఏడుపు మీరేం చేశారు ఇప్పుడు దాకా ఆరు విడతల్లో ఒక అరవై స్థానాలని మీరు అనౌన్స్ చేశారు చాలా స్పీడ్గా చేస్తాడు జగన్మోహన్ రెడ్డి డేషన్ మేకింగ్ ఏంటి బొచ్చు మరి ఇవాళ చంద్రబాబు నాయుడు గారు పవన్ కళ్యాణ్ గారు కూర్చుని పవగంట్లో తొంభై నాలుగు స్థానాలు తెలుగుదేశం ఐదు స్థానాలు జనసేన అంటే తొంభై తొమ్మిది స్థానాలు చిటికెలో అనౌన్స్ చేశారు రేపు భారతీయ జనతా పార్టీ కూడా అయిపోయింది పొత్తులోకి వచ్చిన తర్వాత మిగిలిన డెబ్బై ఆరు స్థానాలు అలాగే ఇరవై ఐదు పార్లమెంట్ స్థానాలు అట్ ఎ టైం సింగిల్ షాట్ వచ్చేస్తాయి మీరు ముప్పై విడతలేస్తారా మళ్ళీ మార్పు విడతలు ఉంటాయా మీరు చూసుకోండి మీ పని మీరు చూసుకోండి ఒకటి రెండు మూడు విడిగా ఉంటే అంతే ఒకటిగా కలిపి చూడు అది నూట ఇరవై మూడు అని నిండు సృదయాల సినిమాలో ఒక మంచి పాట ఆ పాటని గుర్తు చేసుకుందాం ఇక మొన్నటి వరకు సాక్షిలో ఈరోజు కూడా అక్కడ వారు ఆందోళనలో ఉన్నారు ఇక్కడ వీరు ఆందోళనలో ఉన్నారు అని ఎలాగైనా సరే రెచ్చగొట్టి రెండు మూడు చిల్లర్ ఛానల్ గల్ని పేర్లు చెప్తూ ఏడుస్తారు ఎందుకంటే ఆ ఛానల్ యాజమాన్యం కూడా నాకు బాగా తెలుసు ఆ చిల్లర ఛానల్స్ని రెచ్చగొట్టి వాళ్ళకి జనసేన పక్షపాతి చా పక్షపాత ఛానల్స్ అనే ఒక ముద్ర వేసి ఆ ఛానల్స్లో మాటలన్నీ మాట్లాడించి ఎలాగైనా కూటమికి విఘాతం కలిగించాలి అని చాలా చాలా నీచంగా మాట్లాడి పొత్తు చర్చాలని చెప్పి చూశారు ఎందుకంటే అన్ని సాక్షులు వేసుకుంటే ధైర్యంగా ఉంటాయి కాబట్టి సరే ఆ ఛానల్స్ ఏంటో ప్రజలకు తెలుసు నేను చెప్పక్కర్లా ఇప్పటికైనా ఆ ఛానల్స్ యాటిట్యూడ్ మార్చుకోండి కళ్యాణ్ గారు ప్రజాశ్రేయస్సు కోసం ఆయన కేవలం ప్రజాశ్రేయస్సు కోసం ఇరవై నాలుగు స్థానాలు పోటీ చేయడానికి ఒప్పుకున్నారు తక్కువ కావచ్చు కానీ ఆయన లెక్క పెట్టింది స్ట్రైక్ రైట్ హండ్రెడ్ పర్సెంట్ ఉండాలి ఒక్కటి కూడా మిస్ అవ్వటానికి వీలు లేదు అనే సంకల్పంతో వీళ్ళు ఎంత చెత్త మాట్లాడినా ఆయన కేవలం రాష్ట్ర ప్రజలు శ్రేయస్సు కోరి ఆయన ముందుకొచ్చారు హెడ్స్ ఆఫ్ పవన్ కళ్యాణ్ గారు ఆంధ్ర ప్రజలు మీకు ఎప్పటికీ రుణపడి ఉంటారు ఆంధ్ర ప్రజలు మీకు ఎప్పటికీ రుణపడి ఉంటారు ఈ లేడిసి వారి ఏడవనివ్వండి ఏమి గెలుతా ఉంటే కుక్కలు మరుగుతాయి కుక్కలుగా తీసుకోండి నిన్నటిదాకా నా పార్టీ వాళ్ళని కుక్కలుగా తీసుకోండి ముందుకెళ్ళండి అప్రతిహత విజయం ఈ మూడు పార్టీల పొత్తికి రావటం ఖాయం ఇంకా రేపు ఒకరోజు ఏడవచ్చు అక్కడ ఆ ఊర్లో వాళ్ళు బాధపడ్డారు ఈ ఊర్లో వీళ్ళు బాధపడ్డారు నమ్మించి మోసం చేశారు అని ఓకే టీడీపీ వాళ్ళని రెచ్చగొడతారు వాళ్ళని రెచ్చగొడతారు అందరినీ రెచ్చగొట్టే ప్రయత్నం చేస్తారు సాక్షివారు ఇక్కడ ఓడో రెచ్చుకోవడమ్మా మీ పని అయిపోయింది అందులో ఎటువంటి కన్ఫ్యూషన్ అక్కర్లేదు మీ ఫేస్లో ఆ ఫ్రస్ట్రేషన్ చూస్తేనే మాకు అర్థమైపోతుంది మీరు దుఃఖ దుఃఖసాగరంలో ఉన్నారో ఇంకా రేపటి నుంచి సాక్షి రాత్రలు ఇంకా రాయలన్నాలు రాసుకోవడానికి ఏమి ఉండవు ఆ ఏడుపు తప్ప మనకు ఆ దౌర్భాగ్యం వదిలిపోతుంది చక్కటి అన్యోన్యతతో పార్టీ కేడర్ అంతా కలిసి పనిచేసి మూడు పార్టీల కేడర్ కలిసి పనిచేసి మళ్ళీ చెప్తున్నా ఈ రెండు ఇవాళ కలిసి ప్రకటించారు వారి వారి స్థానాలను కూడా చక్కగా నవ్వుతూ చంద్రబాబు గారి మొహంలో కూడా నవ్వుతూ కళ్యాణ్ గారు అంటే ఆయన ఎప్పుడు నవ్వుతూ ఉంటారు చంద్రబాబు నాయుడు గారు కూడా చక్కగా చిరునవ్వుతో చిట్ట చివరిగా తొంభై నాలుగవ పేరుగా ఆయన పేరుని ఆయన ప్రకటించుకోవటం జరిగింది అంతా మేమంతా వెరీ హ్యాపీ మీరు ఏడిస్తే కానీ పబ్లిక్ ఆడవండి దరిద్రంగా ఉంటుంది అని చెప్పి సకల శాఖ మంత్రి సజ్జల రామకృష్ణారెడ్డి గారికి విన్నవిస్తూ ఇక ఈరోజు ఆ లిస్టులో వారి ప్రముఖ దళిత నాయకులు రాజధాని ఉద్యమంలో పాల్గొన్న పులికిపూడి శ్రీనివాస్ గారు అలాగే మహాసేన మీడియా ద్వారా ఎందరో లక్షలాది మందిని చైతన్యపరుస్తున్న మా తమ్ముడు సరిపెల్ల రాజేష్ మహాసేన రాజేష్ వారిద్దరికీ కూడా ఈ మొదటి లిస్టులో స్థానం దక్కటం నాకు ఎంతో సంతోషాన్ని ఇచ్చింది దళితులకి ఈ ప్రభుత్వం చేసినంత అన్యాయం చరిత్రలో ఎవరో కూడా చేయలే ఎప్పుడు టాప్ ప్రయారిటీ ఇస్తారు వారికి సహాయం అందించవలసిన బాధ్యత ఉంది ప్రభుత్వాలకి వారెంతగా మోసపోయారో మరి ఎప్పటి నుంచో ప్రజల్ని చైతన్యవంతం చేస్తున్నారు వీరిద్దరూ సరే రేపు నోటిఫికేషన్ వచ్చిన తర్వాత మళ్ళీ ఆ పన్నెండు పదమూడు తర్వాత ఎవరు క్యాంపెయిన్లో వాళ్ళు ఉంటారు ఈలోపు ప్రజల్ని ముఖ్యంగా దళిత జాతికి ఈ జగన్మోహన్ రెడ్డి ఎంత దారుణమైన అన్యాయం చేశాడో అన్నది అందరం చెప్తాం కానీ మోసపోయిన వారి తరపున అదే సామాజిక వర్గ ప్రతినిధులుగా రేపు కాబోయే ప్రజాప్రతినిధులుగా వారందరికీ కూడా ఎన్లైటన్ చేయాలి కనువిప్పు కలిగించాలి ఎంత మోసపోయామో తెలియజేసే విధంగా వారు మరింత ముందుకు వెళ్ళాలని చెప్పి అడ్వాన్స్ కంగ్రాచులేషన్స్ టు ఎంటైర్ పీపుల్ హూ ఆర్ దేర్ ఇన్ ద లిస్ట్ ఈ తొంభై నాలుగు కళ్యాణ్ గారి ఇంకా పంతొమ్మిది స్థానాలు ప్రకటించాలి ఈ తొంభై తొమ్మిది మంది అద్వితీయమైన విజయం సాధించాలని భగవంతుని ప్రార్థిస్తూ నా స్వార్థం నాకు ఉంటుంది కాబట్టి పెద్దలు ఆఫ్కోర్స్ వయసులో నాకన్నా ఆయన ఒక ఏడు వేల చిన్నవాడే వయసులో చిన్నవాడైనా పెద్దలైనా పవన్ కళ్యాణ్ గారు మా ఊరు నుంచి అంటే మా భీమవరం నుంచి పోటీ చేయాలని యాభై వేలకు పైబడి నేను ఎప్పుడో చెప్పా కళ్యాణ్ గారు మా ఊరి నుంచే పోటీ చేస్తారని కూడా నేను ఎప్పుడో ఆరు నెలల క్రితం చెప్పా ఊరు పార్టీలు కలిసే వెళ్తాం అని రెండు సంవత్సరాల క్రితమే చెప్పా ఇప్పుడు కళ్యాణ్ గారు మా భీమవరం నుంచి పోటీ చేసి ఆయన రాష్ట్రం అంతా తిరుగుతారు మేము అత్యధిక మెజారిటీతో కళ్యాణ్ గారిని యాభై వేల పైబడే మెజారిటీతో కులాలకు అతీతంగా మతాలకు అతీతంగా కళ్యాణ్ గారిని గెలిపించుకుంటామని చెప్పి మీడియా ద్వారా తెలియచేస్తూ ఒక లిస్టు ఒక మిత్రుడు పంపాడు నాకు